హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు? ఈవేళ చక్కగా లేత బుల్లి ఆనపకాయ దొరికింది. పెసరపప్పు పొడిపప్పు కింద అందంగా టమాటా వేసి తాలింపు పెడదామని రండి. వడియాలు వేపు కూడా 10 రోజులు అయిపోయింది. చక్కగా వడియాలు కూడా వేపుకుందాం ఇవాళ కమ్మగాను. అమ్మా చిన్న ఆనపకాయ అన్నమాట. ఇదిగో ఒక్క ఆనపకాయ. అమ్మా మనం టీ తాగే కప్పుడు పెసరపప్పు నానబెట్టుకున్నాను. ఇదిగో ఒక్క పెద్ద టమాటా, 4 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ బద్ద. ఓకేనమ్మా. ఇది సప్పిడి పప్పులాగే తాలింపు పెట్టుకోవాలి. చింతపండు అది వేసుకోకూడదు, కమ్మగా ఉంటుంది. ఓకేనా. మనం ఇగో తాలింపు జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, ఎల్లుల్లిపాయ అంతే. ఇదిగో ఎసరు మరుగుతుందా, ముందు ఆనపకాయ వేసుకుందాం. ఆనపకాయ ఉడికిన తర్వాత ఇవన్నీ వేసుకుని ఒక పొంగు వచ్చాక పెసరపప్పు వేసుకుందాం. ఎందుకంటే పొడి పెసరపప్పులాగా ఉండాలి కాబట్టి ముందు ఇది ఉడికిపోవాలి. అమ్మా అది చక్కగా గ్లాసు నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు తక్కువగానే పోసుకోండి, ఒకవేళ సరిపోవంటే అప్పటికి ఆ నీళ్ళు చిలకరించుకుందాం. చక్కగా పొడిపొడిలాడితే అందంగా రావాలి. మూత పెట్టుకుందాం. ఓకేనమ్మా. పావు గంట ముందు నానబెట్టుకోండి పెసరపప్పు. ఇది శుభ్రంగా కడుక్కున్నానా. ఇది సాయి పెసరపప్పు, తొక్క పెసరపప్పు కాదు. ఏమ్మా ఇది అందంగా ఓ పొంగు వచ్చిన తర్వాత ఉడికిన తర్వాత అప్పుడు ఇది వేసుకుందాం. ఓకే బంగారం. ఓకేనమ్మా. అదిగో చక్కగా ఉడికిందా. ఇప్పుడు మనం పెసరపప్పు వేసుకుందాం. అలాగైతే కరెక్ట్గా మన పొడిపప్పులాగా వస్తుందన్నమాట. ఈ నీళ్ళు ఇలా సరిపోతాయి. చింతపండు వేసుకోక్కర్లేదు. ఇప్పుడు మనం ఇందులో పప్పు ఉడికిన తర్వాత పసుపు వేసుకుందాం. ఓకేనమ్మా. ఇది ఉడుకుతూ ఉంటుంది, పోపు కూడా వేపేసుకుందాం. పొడిపప్పే కదా, ఎంతసేపు ఉడకదు. ఒక్క నిమిషం మూత పెడతాను ఉండు. నూనె పోసాను ఎత్తలేక, ఇది కొంచెం లోడింగ్ ఎక్కువగా పెద్ద. ఓకే బంగారం, ఇది ఆయిల్ పోసుకున్నాం. ఇది ఉడుకుతూ ఉంది చక్కగా. నూనె కాగాక కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకుంటే కమ్మగా ఉంటుంది.
కొద్దిగా ఇంగు కూడా వేసుకుందాం అమ్మా, అంతే. పసుపు తాలింపులు వేసుకుందాం. లేకపోతే ఇందులో చక్కగా గుమ్మడి అవి బాగుంటాయి. మజ్జిగలో మిరపకాయలు. చాలా అయింది నేను కూడా పప్పు వండి. అది కూడా ఆ నీరంతా ఎగిరిపోవాలి. ఎగిరిపోతే పప్పు ఉడికిపోద్ది, అక్కడ కరెక్ట్గా సరిపోద్ది అన్నమాట. ఇందులో పసుపు వేసుకుందాం, అంతే. పోపు వేగిపోయింది. ఒక్క దెబ్బ తగలాలమ్మా. ఓకేనమ్మా, సిమ్లో పెట్టుకుందాం. ఇందులోనే పోసుకుందాం, మళ్ళీ తిరిగేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేయలేదమ్మా, వేస్తున్నానే. సాల్ట్ ఎందుకు వేయలేదంటే పాత పెసరపప్పు ఇది గమ్మున ఉడుకుద్దో ఉడకదా అని వేయలేదు. ఇప్పుడు మన సమానంగా మీకు కావాలంటే ఇందులో నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు, అవసరం లేదు, కమ్మగానే ఉండాలి పప్పు. నిమ్మకాయ పచ్చడి వేసుకోండి, టేస్టీగా ఉంటుంది. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుని చక్కగా అదిగో పొడిపప్పు ఆనపకాయ పెసరపప్పు. ఓకేనమ్మా? అదిగో బంగారం. కుక్కర్లో పెట్టకూడదు, కుక్కర్లో పెడితే ఒక్క నిమిషంలో అయిపోద్ది. ఇప్పటికి పొడి పొడిగా ఉండాలి కదా, అందుకని. అదిగో నచ్చిందమ్మా? నచ్చితే అందంగా ఇలా వండుకోండి. దీంట్లోకి మనకు నిమ్మకాయ బద్ద వేసుకుంటే బాగుంటుంది. ఉసిరికాయ పచ్చడి ఉన్నా కూడా మీ ఇష్టం అనుకోది. నచ్చితే అందంగా కామెంట్లో తెలపండి. అందంగా వండుకోండి, సింపుల్గా సింపుల్గా అయ్యే వంటలు కాబట్టి. ఓకేనమ్మా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొద్ది ఎక్కడో దుక్కున ఉంది బాడీలో ఏమ్మా రొంప. ఓకేనమ్మా? మంచి రెసిపీతో మళ్ళీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.